తీసా తీసా.
అమ్మవారు అంటే ఉండలు దొబ్బులు దోశ దొబ్బలు ఎక్కువ అయిపోయారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు.
ఈ అమ్మవారు ఈ రోజున సాయంత్రం 6:30 గంటలకి ఇక్కడ ఆడుకునేటువంటి ఒక ఇద్దరు పిల్లలకి కళ్ళు రెప్పలు వేస్తూ తీస్తున్నట్లుగా కనిపించినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి ఆడుకునేటువంటి పిల్లలు చెప్పారు. అదే భావంతో వారు భయపడిపోయి పక్కన ఉన్నటువంటి వారి పెద్దమ్మ గారి దగ్గరికి వెళ్ళి చెప్పినట్లయితే వారు కూడా వచ్చి చూస్తే వారికి కూడా అదే విధంగా భావన కలిగింది. అమ్మవారు అలాగా కళ్ళు మూసి తెరుస్తున్నట్లుగా భావన కలిగింది. అదే ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఎంతో విశేషంగా ప్రసిద్ధికి ఎక్కింది. ఈ విధంగా అమ్మవారిని పలు దూరం నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉన్నారు.
ఈరోజు ఎవరో పిల్లలు చూసి అమ్మవారి కళ్ళు ఆర్పిందని చెప్పారు. ఏంటి ఆ తర్వాత నేను కూడా వచ్చి చూశాను, దండం పెట్టుకుని వెళ్ళిపోయాను. తర్వాత ఇప్పుడు జనం తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. గత 1960 సంవత్సరం క్రితం నుంచి ఉంది. ఏంటి దానికి మళ్ళీ ఓ 15 సంవత్సరాల క్రితం పునర్నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి నిత్య పూజలు అభిషేకాలు జరుగుతుంటాయి.
ఫస్ట్ మేము నించున్నాం, నించోగానేమో అమ్మవారి కళ్ళు తెరిచి మూసింది. ఫస్ట్ మూస్తున్నామో పైకి ఎక్కువ, పైకి ఎక్కి చూస్తున్నామో మళ్ళీ అమ్మవారు కళ్ళు తెరిచి మూసింది. నేను స్టక్ అయిపోయాను, నుంచుని పోయి భయం వేసి నేను పారిపోయాడు. పారిపోతున్నామో పెద్దమ్మ వాళ్ళందరికీ పిలుచుకుని వచ్చాడు. పిలుచుకుని వస్తున్నామో మళ్ళీ మూసింది. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా కళ్ళు బాగా డార్క్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా తగ్గినాయి. ఫస్ట్ అయితే ఇంకా ఇలా గట్టిగా అలా తెరిచి ఉంది, ఇక్కడ ఇంకా మూస్తుంది.